Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనం తీగ జాతి మొక్కలు అనేది వేసుకున్న తర్వాత బాగా మొక్క అయితే అల్లుకుంటుంది. తర్వాత ఇదిగోండి ఇలా చీడ పట్టేసి మొక్క అయితే ఇలా అయిపోతుంది. ఇలా అయిపోయిన మొక్కలకి మనం ఎటువంటి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నామంటే మంచి దిగుబడిని మనం తీసుకోవచ్చండి. అన్ని తీగ జాతి మొక్కలకు కూడా ఈ ఫర్టిలైజర్ అనేది స్ప్రే చేస్తే మనకి ఇలా ఆకు ముడత కానివ్వండి, ఇలా చీడ పట్టే మొత్తం కూడా తరిమి కొట్టేస్తుంది అనమాట. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూడండి. అయితే మనం ఎక్కువ దిగుబడిని తీసుకోవాలి, మనం ఎక్కువగా కాయలు రావాలి, పూత రాలిపోతుంది, అలాగే వచ్చిన కాయలు కూడా పండిపోయి రాలిపోతూ ఉన్నాయండి. అలా రాలకుండా ఉండాలంటే నేను ఇచ్చే ఈ లిక్విడ్ అనేది మనం వారానికి ఒకసారి అనేది స్ప్రే చేసామనుకోండి, మన మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఎటువంటి పెస్ట్ అనేది ఆ మొక్కకి రాకుండా ఉంటుందండి. ఇక్కడ చూడండి, కాకర మొక్క కానివ్వండి, చిక్కుడు మొక్క అండి. వాటికైతే ఇదిగోండి కాకర మొక్కకైతే చిన్న చిన్న పిందెలు ఇలా వచ్చేసి పండుబారి ఇలా అయిపోతున్నాయి అన్నమాట. అలాగే గిటక బారినట్టుగా కూడా అయిపోతుంది అనమాట. అలా కాకుండా మనం ఇదనేది మనం ఈ స్ప్రే చేద్దాము, అదేంటో కూడా మీకు చూపిస్తానండి. చూసారు కదా, చిన్న చిన్న కాకరకాయలు ఇలా అయిపోయి గిటక బారి కాయలు అనేది రాకుండా ఉండిపోతున్నాయి అన్నమాట. అలా రాకుండా మనం ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ని అయితే మన మొక్కకి స్ప్రే చేద్దామండి. చాలా ఈజీ హోమ్ మేడ్ ఫర్టిలైజర్ అండి. మనం మొక్కకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, పూత రాలిపోకుండా, అలాగే పూత నిలబడి మనకి కాయలు మంచి దిగుబడిని ఇస్తుంది. ఎటువంటి తీగజాతి మొక్కలకైనా సరే మనం ఇలా ఇవ్వచ్చండి. చూడండి ఎంత బాగా ఎంత హెల్తీగా ఉన్నాయో, చీడపట్టకుండా మనకి మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. నేను అన్ని మొక్కలకు కూడా నేను ఇవాళ అయితే స్ప్రే చేస్తానండి. మనం తీగజాతి మొక్కలకి కొంచెం అనేది కేరింగ్ అయితే తీసుకోవాలండి. మనం ఒక్కొక్క టబ్లో ఒక్కొక్క మొక్క అనేది పెట్టుకోవాలి. లేదంటే నేలలో వేసిన వాటికైతే మనం ఎక్కువ పోషకాలు అనేది ఇవ్వకపోయినా వాటంతట అవే వచ్చేస్తాయి. మంచిగా మనకి టబ్లో వేసుకున్న వాటికైతే మంచిగా వర్మి కంపోస్ట్ అనేది, అలాగే ఎప్పటికప్పుడు ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. వాటికి కొంచెం చీడ పట్టకుండా, ఎటువంటి పేస్ట్ పట్టకుండా కూడా మనం మొక్కకి కేరింగ్ అనేది తీసుకుంటూ ఉండాలి. అట్లా అప్పుడే మనం మంచి దిగుబడిని అయితే తీసుకోవచ్చండి.
చూసారు కదా, మన గార్డెన్లో అన్ని తీగ జాతి మొక్కలకి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇలా ఆకులు పసుపు కలర్లో అయి మళ్ళీ చీడపట్టినట్లుగా అలా అయిపోతున్నప్పుడు మనం వాటికి ఎటువంటి కేరింగ్ తీసుకోవాలో కూడా అదే ఫెర్టిలైజర్ కూడా మీకు చూపిస్తానండి. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం తయారు చేసుకొని మన మొక్కలకి ఇవ్వచ్చు. ఇది అయితే మనం మజ్జిగ అనేది బాగా ఫర్మెంట్ చేసి పెట్టుకున్న మజ్జిగ అనేది బాగా పులిసిపోవాలన్నమాట. అది ఒక 3 డేస్ కానివ్వండి, 5 డేస్ కానివ్వండి, అలా బాగా పులిసిపోయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఇలా పసుపు అనేది కలిపేసుకోండి. మనం పసుపు అనేది చాలా బాగా పనిచేస్తుందండి. అలాగే పులిసిపోయిన మజ్జిగ కూడా ఎటువంటి చీడపట్టిన మొక్కలకైనా సరే బాగా పనిచేస్తుంది అనమాట. అయితే మనం స్ప్రే బాటిల్లో పోసుకునేటప్పుడు వడగట్టుకొని పోసుకోండి, లేదంటే స్ప్రేలో నలగలు అనేది విరుక్కొని స్ప్రే చేయటానికి రాదనమాట. నేనైతే ఇలా వడగట్టుకొని మొక్కలకి అన్నింటికి కూడా స్ప్రే చేస్తాను. ఇది లిక్విడ్, ఇది ఎలా అంటే మనం వాటర్ డైల్యూట్ అనేది చేయకండి. ఒక జగ్గు కానివ్వండి, 2 జగ్గులు కానివ్వండి, బాగా పులిసిపోయిన మజ్జిగ అనేది తీసుకున్న తర్వాత దాంట్లో పసుపు వేసేసి మనం మొక్కలకు అనేది బాగా స్ట్రాంగ్గా మన మొక్కలకి ఇచ్చామంటే ఇంకా మళ్ళీ అది పెస్ట్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. మనం వారానికి ఒకసారి మంచి స్ట్రాంగ్ ఫర్టిలైజర్ అనేది మనం మొక్కలకి స్ప్రే చేస్తే మనకి బాగా యూజ్ అవుతుందండి. అలాగే మొక్కలకి ఎటువంటి చీడ కానివ్వండి, అలాగే ఆకుముడత కానివ్వండి, కాయలు పండిపోయి రాలిపోవడం కానివ్వండి, పూత రాలిపోవడం కానివ్వండి, అది ఏమీ కూడా ఉండదు. నీట్గా మనకి మొక్క అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే మంచి దిగుబడిని కూడా మనం తీసుకోవచ్చు. నేనైతే బెండ మొక్కలకు కూడా, బెండ మొక్కలకి, దొండ మొక్కకి, కాకర మొక్కకి, బీర మొక్కకి, సొర మొక్కకి ఇట్లా అన్నింటికి కూడా స్ప్రే చేస్తానండి. ఇక్కడ వచ్చేసి బెండ మొక్కకి చీమలు అలా మొత్తం కూడా ఇలా పట్టేస్తూ మిల్లీ బగ్స్ ఉంటాయి కదా, అవి కూడా పిండి నల్లి అనేటివి కూడా బెండ మొక్కలకి అలా పడుతూ ఉంటాయి. మనం చూసి ఇది అనేది స్ప్రే చేసామంటే మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటాయండి. చూసారు కదండి, నేను మంచి పెస్టిసైడ్ ఫెర్టిలైజర్ అనేది మనం ఇంట్లో తయారు చేసుకున్న హోమ్ మేడ్ ఫర్టిలైజర్ చాలా సింపుల్గా తయారు చేసుకుని మన మొక్కలకు అనేది ఇవ్వచ్చు. మీరు వారానికి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.